Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈరోజు వీడియోలో మనం నిన్న రాత్రి జరిగిన క్రిస్ సార్ మార్టీ సార్ యొక్క లైవ్లో వాళ్ళు let's talk AI targeted traffic అనే ఒక సబ్జెక్ట్ మీద వీడియో చేశారంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అలాగే టార్గెటెడ్ ట్రాఫిక్ అనేది మనం ఏ రకంగా తెచ్చుకోవచ్చు అనేది చెప్తానన్నట్టుగా వీడియో చేశారండి. వాళ్ళు చెప్పిన ప్రకారం మనం మాట్లాడుకున్నట్టయితే మనకి ఈజీగా అర్థం కాదు కాబట్టి మనకు అర్థమయ్యే భాషలో అయితే నేను మనకు అర్థమయ్యే విధంగా ప్రజెంట్ మనకి ట్రాఫిక్ అనేది ఏ రేంజ్లో వస్తుంది, అంటే ఎలా వస్తుంది అనేది మీకు క్లారిటీగా చెప్పబోతున్నాను. ఇంకా కొంతమంది కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఏంటంటే జీకే గారికి డైలీ అప్డేట్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని. అప్డేట్స్ కాదండి, ఇన్ఫర్మేషన్నే చెప్తున్నా. మీరు తంబ్లర్లో చదవడం రావట్లేదేమో. అలాగే కింద టైటిల్లో కూడా నేను అప్డేట్స్ని ఎక్కడ పెట్టడం లేదు. ఏదైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో అది ఎవరి దగ్గర నుంచి వస్తే వాళ్ళ దగ్గర నుంచి చెప్తాం మనం. ఒకవేళ ఎవరి దగ్గర రాకపోతే పలానా నాకు అనిపించిందని చెప్తాను, అంతేగాని పర్టికులర్గా ప్రతిరోజు అప్డేట్ అని చెప్పి మిమ్మల్ని నేనైతే కన్ఫ్యూజ్ చేయట్లేదు అనుకుంటున్నాను. అలాగే ఎవరైతే మన ఛానల్ చూసి వీవీ లోన్స్ వారికి 9 రకాల డాక్యుమెంట్స్ అంటే మంచి సిబిల్ ఉండి మంచి ఇన్కమ్ ఉండి మీకు పే సిప్లు ఉండి అన్నీ పర్ఫెక్ట్గా మీరు 9 ఫైల్స్ పంపించారని చెప్పి మనకి ఆల్రెడీ కమ్యూనిటీ పోల్లో పెట్టారు. ఎవరైతే పెట్టారో అలాగా మీకు ఎంతమందికి లోన్స్ అనేవి శాంక్షన్ అయినాయి, అలాగే మీరు పర్ఫెక్ట్గా పెట్టారా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నారు, చాలామంది పెట్టారు కానీ సరిగ్గా పెట్టలేకపోయారని. కొంచెం కన్ఫర్మేషన్ కోసం మాత్రం మీరు ఒకవేళ నిజంగా పెట్టినట్టయితే 9 ఫైల్స్ మేము పర్ఫెక్ట్గా పెట్టాము, మా అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయని చెప్పి కింద కామెంట్లో పెట్టండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి బ్యాక్గ్రౌండ్లో ఖచ్చితంగా వర్క్ అనేది జరుగుతుందని ఇన్ఫర్మేషన్ మాత్రం మన దగ్గర ఉందండి. నేను నిన్న కూడా చెప్పా, కన్ఫర్మేషన్ కాదు ఇన్ఫర్మేషన్ అని. కాబట్టి ఏదైనా ఒక మన కొత్త ఓఎస్ కానీ లేకపోతే ఏదైనా వెబ్సైట్ పేరు మారి వచ్చినా సరే అది చెక్ చేసేటప్పుడు, అంటే ఒక ప్రోడక్ట్ నుంచి ఇంకో ప్రోడక్ట్ దాంట్లో స్కిప్ చేసినప్పుడు కానీ మార్చినప్పుడు కానీ చిన్న బగ్ వచ్చిందనుకోండి, మళ్ళీ దాన్ని రీసాల్వ్ చేయడానికి దాదాపు ఈజీగా 10 రోజుల నుంచి 14 రోజులు పట్టే అవకాశాలు ఉంటాయన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం లేట్ అవుతుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు. వచ్చిన తర్వాత మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనండి, మనం మిగతా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే అసలు ప్రజెంట్ మన కంపెనీ మార్కెటింగ్ అనేది ఏ రకంగా చేస్తుంది, మనం మార్కెటింగ్ చేయడానికి ఎన్ని రకాల దారులు ఉన్నాయనేది మనం ఇక్కడ మాట్లాడుకుందాము. దాని ద్వారా మనకి ట్రాఫిక్ అనేది వస్తుందన్నమాట. ఓకేనా? ముందుగా ఏంటంటే మనకి మెయిల్ మార్కెటింగ్ అంటే జీమెయిల్ మార్కెటింగ్ అనేది ఎప్పటి నుంచో ఉంది, పాత పద్ధతి అన్నమాట. అంటే మెయిల్స్ ద్వారా మన యొక్క కంపెనీ లింక్ అంటే రెఫరల్ లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ని ప్రజల్లోకి పంపించడం ద్వారా ఆ లింక్ని టచ్ చేసి వాళ్ళు ఆటోమేటిక్గా రిజిస్టర్ చేసుకుంటారు. ఓకేనా? ఆ రిజిస్టర్ చేసుకున్నది ఎక్కడ ఉంటుంది అంటే onpassive.com సంబంధించిన ఏదైతే డొమైన్ ఉందో యాస్ఆర్ దగ్గర ఉంటుంది, అది ఎవరి దగ్గర ఉంటుందన్నమాట.
ఆయనకి మాత్రం కనిపిస్తుంది, మీకు కానీ నాకు కానీ కనిపించదు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పే ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంపెనీ కిందకే వెళ్ళాలి. కంపెనీ కిందకి వెళ్తేనే అవన్నీ, అది 1000 మంది వస్తారా, 2000 మంది వస్తారా, కోటి మంది వస్తారా, 10 కోట్ల మంది వస్తారా, ఎంతమంది ట్రాఫిక్ వచ్చి మన ఓఈఎస్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది వాళ్ళకి తెలుస్తుందన్నమాట. ప్రజెంట్ రిజిస్ట్రేషన్ లేవు, కానీ వీళ్ళు మనకి ఎలాగో ప్రజెంట్ సబ్జెక్ట్ చెప్పారు, మనకి అప్డేట్స్ లేవు కాబట్టి ఈ సబ్జెక్ట్ చెప్తే మీకు కూడా యూజ్ అవుతుందని నేను కూడా చెప్తున్నాను అనమాట. ఓకేనా? కాబట్టి ఏదైనా సరే రెఫరల్స్ ద్వారా, అంటే మెయిల్స్ ద్వారా వెళ్ళిన రెఫరల్స్ ద్వారా వాళ్ళ లింక్ క్రియేట్ చేసుకొని లోపలికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది onpassive.com యొక్క డొమైన్లో మన యాస్ సార్ చెప్పారు కదా, ఆ ట్రాఫిక్ ట్యాంక్ అని చెప్పి ఆయన యొక్క ట్యాంక్లో అదైతే స్టోర్ అయి ఉంటుంది. అది ఎన్ని కోట్ల మంది అవుతారు, ఎన్ని లక్షల మంది అవుతారు అనేది కేవలం యాస్ సార్కి మాత్రం తెలుస్తుందన్నమాట. ఇంకా రెండో పద్ధతి ఏంటంటే అడ్వర్టైజ్మెంట్ ద్వారా. ఆల్రెడీ అడ్వర్టైజ్మెంట్ మనం చేసాము, అప్పట్లో కూడా చాలా ట్రాఫిక్ అనేది వచ్చింది. ఆ ట్రాఫిక్ కూడా ఎంత వచ్చింది ఏంటనేది మనకి గతంలో అయితే 35 లక్షల దాకా మాత్రం తేలింది. ఆ 35 లక్షల ఫౌండర్స్ కూడా ఉంటారు, ప్లస్ ఫౌండర్స్ తెచ్చిన అఫిలియేట్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది మనం ఖచ్చితంగా ఎంతమంది అని టార్గెట్ చేయలేమన్నమాట. అలా కాకుండా ఇంకా దాని తర్వాత ఎంతమంది వచ్చారనేది మనకు తెలియదు. ఓకేనా? కాబట్టి అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానివ్వండి, ఎవరైతే లాగిన్స్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో అది కూడా మనకి ఒక టార్గెట్ కింద, ట్రాఫిక్ కింద వస్తుందన్నమాట. ఓకేనా? అలాగే మనం ఏదైనా పెద్ద పెద్ద సంస్థలతో అంటే మనం ప్రమోషన్స్ ఇప్పిస్తాం అన్నమాట. అంటే మనం చూసినట్టయితే బీన్ స్పోర్ట్స్ కానివ్వండి, లేదంటే కోకా కోలా ఎరీనా అంటే సాంగ్ సింగర్స్ ద్వారా కానివ్వండి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ డిస్ప్లేల మీద ఆన్పాసివ్ బ్రాండింగ్ వేయించి అడ్వర్టైజ్మెంట్ కింద మనం వేయించాం. దాని ద్వారా వచ్చే ట్రాఫిక్, అలా కూడా మనకు ట్రాఫిక్ అనేది జనరేట్ అవుతుందన్నమాట. అలాగే ఇంకా పెద్ద పెద్ద యూనివర్సిటీస్తో, అంటే కాలేజీలు కానీ యూనివర్సిటీస్ కానీ ఏవైతే ఉంటాయో అవి పెద్ద దేశాల్లో కొంచెం ఎక్కువ ఎవరైతే ఈ యొక్క వీడియో కాన్ఫరెన్స్ టూల్ కానివ్వండి, ఆడియో కాన్ఫరెన్స్ టూల్ కానీ వాడతారో వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా మన కంపెనీ యొక్క రిప్రజెంటేటివ్స్ వెళ్ళి వాళ్ళతో డీలింగ్ మాట్లాడుకుంటారు అన్నమాట. అంటే పలానా ఇన్ని సంవత్సరాలు మీరు పార్ట్నర్షిప్ తీసుకోండి, పలానా ఇన్ని సంవత్సరాలు స్పాన్సర్షిప్ తీసుకోండి అన్నట్టుగా వాళ్ళతో మాట్లాడతారు. నిజంగా వాళ్ళ దగ్గరికి వెళ్తే అసలు మన కంపెనీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా అన్నట్టయితే రియాలిటీ పరంగా ఇప్పుడు జూమ్ మనం చూసుకున్నట్టయితే దాదాపు 1000 మందికి ఒక నెలకే అది దాదాపు 30,000 ప్లస్ అమౌంట్ అనేది తీసుకుంటుందన్నమాట. ఇంకా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రేట్లు కూడా జూమ్ మీద పెరిగినాయి. అలాగని జూమ్తో మన కాంపిటీషనా అని చెప్తే జూమ్తో మనం కాంపిటీషన్ అని ఇక్కడ నేను చెప్పట్లేదు. ఎందుకంటే జూమ్ దాదాపు ఒక 7-8 ఏళ్ళు బట్టి ఆల్రెడీ మార్కెట్లో రన్నింగ్లో ఉంది. కానీ జూమ్కి మనకి కొన్ని రకాల తేడాలు వ్యత్యాసాలు ఉన్నాయి. ఎందుకంటే జూమ్లో లేని ఫీచర్స్ కూడా మనం అప్పట్లోనే తెచ్చాము. ఇప్పుడు దాకా జూమ్ యొక్క హైయెస్ట్ కెపాసిటీ ఎంత అంటే 20,000 మంది మాత్రమే. ఆల్రెడీ మనం ఓ కనెక్ట్ అనేది 1,00,000 మందితో మనం ఆల్రెడీ టెస్టింగ్ చేసుకున్నాము, సక్సెస్ఫుల్గా అయ్యింది. కేవలం బీటా వర్షన్లోనే మనం 1,00,000 మందితో టెస్టింగ్ చేసుకున్నాం. కాబట్టి ఒక రకంగా చూస్తున్నట్టయితే ప్రపంచంలో ఏ ఒక్క వీడియో కాన్ఫరెన్స్ టూలు చెయ్యని రికార్డ్ అనేది మనం ఆల్రెడీ సృష్టించాము. కానీ మనం అది బయటికి చెప్పుకోలే, పబ్లిక్గా చెప్పుకోలేదు కాబట్టి మనకేం లేదు. లేకపోతే మన ఈ ఓ కనెక్ట్ అనేది ఆల్రెడీ గిన్నీస్ బుక్లో కూడా ఎక్కేది. ఎందుకంటే ఎవరు చేంజ్ చేస్తే ఖచ్చితంగా గిన్నీస్ బుక్ రికార్డులో ఎక్కుతుందన్నమాట.
ఇది జూమ్ యొక్క కెపాసిటీ 20,000 మంది, అది కూడా ప్రపంచంలో ఫస్ట్ టైం వాళ్ళు తెచ్చారు. మన ఏకంగా 1,00,000 మంది కెపాసిటీతో మనం తెచ్చాం కాబట్టి ఖచ్చితంగా రికార్డ్ ఎక్కుతుంది. ఎందుకంటే ఈ మధ్య చూసినట్టయితే ఆ సినిమా హీరోల బ్యానర్లు పెద్ద పెద్దవి కట్టినా సరే అవి కూడా గిన్నిస్ బుక్ రికార్డులు ఎక్కుతున్నాయి అన్నమాట. ఆ రకంగా చూసుకున్నట్టయితే మనది చాలా గ్రేట్ అయినా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కానీ యాస్ సార్ ఎక్కడ కూడా దాన్ని చెప్పుకోలే. ఎందుకు చెప్పుకోలేదని దాన్ని పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత పూర్తిగా పర్ఫెక్ట్ అయిన తర్వాత మాత్రం చెప్దామని ఆయన ఆలోచిస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఏముంటుందంటే జూమ్ 30,000 కాస్ట్ అనుకోండి, మన 10,000కి దొరుకుతుంది. అలాగే 10,000కి దొరుకుతుంది. ప్లస్ ఏంటంటే జూమ్లో నెల రోజులు ఇచ్చేది మనం 2-3 నెలలు కూడా ఎక్స్ట్రా ఇస్తాం. ప్లస్ అది కాక ఎక్కువ మంది అటెండెన్స్ జాయిన్ అవ్వచ్చు. ఎక్కువ క్లౌడ్ స్టోరేజ్ అంటే జూమ్లో డేటా ఉంటుంది చూసారా, సేవ్ చేసుకున్న డేటా అనేది మన దాంట్లో కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ రకంగా యూజర్ ఫ్రెండ్లీగాను ఎక్కువ ఫీచర్స్తోనూ తక్కువ ప్రైజ్లోనూ ఉండడం వల్ల మన సక్సెస్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత చెప్తున్నానండి, ఇప్పుడే కాదు, ఓకేనా. కాబట్టి పెద్ద పెద్ద యూనివర్సిటీస్తో పార్ట్నర్షిప్లు కానీ స్పాన్సర్షిప్లు కానీ తీసుకుంటారు. అలాగే IT ఎంప్లాయీస్కి సంబంధించిన పెద్ద పెద్ద సంస్థలు ఉంటాయి చూసారా, అంటే పెద్ద పెద్ద కంపెనీలతో కూడా మన కంపెనీ అయితే డీలింగ్ కుదుర్చుకోవడానికి ఛాన్స్ ఉంది. ప్రజెంట్ అందరూ కూడా గూగుల్ మీట్ కానివ్వండి, అలాగే జూమ్ కానివ్వండి వాడుతున్నారు. కానీ వాటితో పోల్చుకున్నట్టయితే మనకు కొంచెం బెటర్గా ఉండేలాగా చూస్తారు. కాబట్టి అది వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా దాని గురించి ఇంకా బెటర్మెంట్గా చేసేలాగా చూస్తారు. కాబట్టి మన యాస్ సార్ అయితే బ్యాక్గ్రౌండ్లో మంచిగా చూస్తుంది అనమాట. అలాగే మనకి యూనివర్సిటీస్కి వీటికి పనిచేసే విధంగా ఓ అకాడమీ మనం మర్చిపోయాం కూడా, దాని పేరు చాలా వరకు. ఓ అకాడమీ అనేది కూడా మన కంపెనీలో అయితే ఆల్రెడీ ఉంది, అది కూడా ఆల్రెడీ రన్నింగ్లోనే ఉంది. అది కూడా పూర్తిగా రెడీ అయిన తర్వాత ఖచ్చితంగా అది కూడా మార్కెట్లోకి తీసుకొస్తారు. దాని ద్వారా మనకి ప్రజెంట్ ఇంకా మంచి బెనిఫిట్స్, మంచి పేరు అనేది మన కంపెనీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బైజూస్ అనేది ఆల్రెడీ కంపెనీ మూత వేయడం జరిగింది. బైజూస్ అంతగా లేదు మాట ఇప్పుడు, ఇంతవరకు అంత గతంలో లేదు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్లో మన కంపెనీ తెస్తే ఖచ్చితంగా మంచి సక్సెస్ అనేది వస్తుంది. అంటే ఇంట్లో కూర్చొని మీరు చదువుకునే విధంగాను, ఇంట్లో కూర్చొని మీరు సర్టిఫికెట్లు సంపాదించే విధంగా, అంటే చాలామంది ఉంటారు వేరే దేశాలకు వెళ్ళి చదవాలనుకుంటారు, వేరే దేశానికి వెళ్ళాలన్న టికెట్లు అవన్నీ మళ్ళీ అమ్మా నాన్న వదిలి వెళ్ళడం ఇవన్నీ చేసి వాళ్ళు చదువుకున్నా సరే సక్సెస్ అవుతారా ఫెయిల్యూర్ అవుతారని ఖచ్చితంగా చెప్పలేం. చాలా డబ్బు అనేది వేస్ట్ అవుతుందన్నమాట. అలా కాకుండా మన ఓ అకాడమీ వచ్చిందనుకోండి, దానివల్ల ఈ దేశంలోనే ఉంటూ వేరే దేశంలో చదువులు కూడా ఆన్లైన్లో చదువుకోవచ్చు. దానివల్ల ఖచ్చితంగా వారికంటూ ఒక సర్టిఫికెట్ కూడా ఆన్లైన్లోనే ఇస్తారు. ఆ ఆన్లైన్ సర్టిఫికెట్తో మీరు ఎక్కడికైనా వెళ్ళి జాబ్ చేసుకునే విధంగా కూడా చేస్తారన్నమాట. ఇదన్నీ ఫ్యూచర్ టెక్నాలజీ అండి. ఈ రోజు అయిపోద్ది రేపు అయిపోద్ది నేను చెప్పట్లే, ఇదంతా ఫ్యూచర్ని ఆలోచించి మన యాస్ సార్ చేసిన మాట. కాబట్టి కంపెనీకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఆయన తగ్గకుండా నిలబడుతున్నారంటే ఫ్యూచర్ గురించి ఆలోచించి చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ తట్టుకుని ఆయన నిలబడడం జరుగుతుందన్నమాట. ఓకేనా. అలాగే అన్నిటికన్నా లాస్ట్ది చివరిది ఏంటంటే అది మన చేతుల్లో ఉన్నది. ఇప్పుడు కంపెనీలో నాకు వచ్చినాయి అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నట్టయితే పలానా జీకే లుక్స్కి ప్రతి నెల కొంత అమౌంట్ అనేది ONPASSIVE కంపెనీ నుంచి వస్తుంది.
కంపెనీని చూస్తుంది నేను ఆగుతానా? ఖచ్చితంగా ఆగను. నాకు ఎంత అమౌంట్ వస్తుంది కాబట్టి వేరే వాళ్ళని కూడా జాయిన్ చేస్తాను, వాళ్ళకు కూడా అమౌంట్ వస్తుంది. ఎందుకంటే కంపెనీ జెన్యూన్గా ఉంది. ఒకటి నాకు ప్లస్ అవుతుంది, రెండోది ఏంటంటే నేను జాయిన్ చేసిన వాళ్ళు కూడా కంపెనీ నుంచి డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా మంచిగా డబ్బులు సంపాదించుకుంటారు ఒక ఆశతో మనం వాళ్ళకి చెప్తాం, వాళ్ళు కూడా డబ్బులు ఇస్తే వాళ్ళు ఇంకోళ్ళకి చెప్తారు. ఈ రకంగా ఇది ఓన్లీ అఫిలియేట్ మార్కెటింగ్ అండి. ఇది మనకి ఎంఎల్ఎం స్ట్రక్చర్ కాదు. అంటే మనం డైరెక్ట్గా ఎవరినైతే జాయిన్ చేస్తాం వాళ్ళ దగ్గర నుంచి మాత్రం మనకు కమిషన్ వస్తుంది. అంతేగాని వాళ్ళు 10 మందిని జాయిన్ చేసినా సరే వాళ్ళ దగ్గర నుంచి మనకు కమిషన్ రాదు, వాళ్ళకి మాత్రం వస్తుందన్నమాట. అఫిలియేట్ సిస్టమ్ కాబట్టి ఖచ్చితంగా మంచి అమౌంట్ వస్తుంది. స్టార్టింగ్ మనం కేవలం ఒకరిని జాయిన్ చేసినా $100 వస్తుంది. అంటే మిమ్మల్ని జాయిన్ చేయమని నేను చెప్పట్లేదు, కంపెనీలో ఉన్నది మాత్రం చెప్తున్నాను అనమాట. కంపెనీలో ఉన్న ఏదైతే కమిషన్ స్ట్రక్చర్ ఉందో దాన్ని మాత్రమే చెప్తాను అనమాట. నేను చెప్పిన ఈ నాలుగిట్ల నుంచి కంపెనీ మనకు ట్రాఫిక్ ఇస్తుంది. నాలుగిట్ల నుంచి అంటే మెయిల్స్ ద్వారా కానివ్వండి, పార్ట్నర్షిప్స్ ద్వారా, అదే అడ్వర్టైజ్మెంట్ ద్వారా కానివ్వండి, ప్రమోషన్స్ ద్వారా కానివ్వండి, యూనివర్సిటీలు వాటితో పార్ట్నర్షిప్లు స్పాన్సర్షిప్ తీసుకోవడం ద్వారా కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా కంపెనీ నుంచి మనకు వచ్చే ట్రాఫిక్ అన్నమాట. అంటే ప్యాకేజ్ కట్టిన ప్రతి ఒక్క ఫౌండర్ కూడా వస్తుంది. ఓకేనా? అలా కాకుండా మనం సొంతగా తెచ్చుకునేది ఏదైతే ఉందో అది మనకు డైరెక్ట్గా వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయం అన్నమాట. కాబట్టి డబ్బులు రావట్లేదు కాబట్టి ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వేరే వాళ్ళని జాయిన్ చేయడానికి కూడా కొద్దిగా భయపడుతున్నారు. ఒకవేళ ఫ్యూచర్లో డబ్బులు స్టార్ట్ అయినాయి అనుకోండి, మనం వద్దన్నా సరే వాళ్ళే వచ్చి అడుగుతారు, పలానా కంపెనీలో నీకు డబ్బులు వస్తున్నాయి అంట కదా, నన్ను కూడా జాయిన్ చేయని వాళ్ళే అడిగే స్టేజ్ అనేది ఖచ్చితంగా కంపెనీలో వస్తుందన్నమాట. అప్పుడు లీడర్లు లేరు, ఎవరు లేరు అన్నమాట. ఎవరికి వారే లీడర్ అవుతారు, ఎవరికి వారే మంచి టీమ్స్ తెచ్చుకొని మంచిగా ఇన్కమ్ అనేది జెన్యూన్ పద్ధతిలో చేసుకోవచ్చు. ఎందుకంటే మన కంపెనీలో ఖచ్చితంగా పేమెంట్ రిసిప్ట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్, IT ఇబ్బందులు కూడా మనకైతే ఉండవు. ఓకేనా? కాబట్టి నాకు తెలిసిన సబ్జెక్టు మీకు అర్థమయ్యే విధంగానే చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ అందరికీ అర్థమైనట్టయితే ఎస్ అని చెప్పి పెట్టండి. అలాగే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఎవరైతే వీవీ లోన్స్ వారికి 9 రకాల డాక్యుమెంట్స్ అంటే పాన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క పే స్లిప్లు, అలాగే అకౌంట్ స్టేట్మెంట్లు ఇవన్నీ పర్ఫెక్ట్గా పంపించారో 9 డాక్యుమెంట్స్ మాట మొత్తం నేను ఆల్రెడీ రెండో ఛానల్లో పెట్టాను. అది చూసి ఎవరైతే పంపించారో ఎస్ మేము పంపించాం పర్ఫెక్ట్గా అని చెప్పండి, 9 అని పెట్టండి లాస్ట్లో. ఓకేనా? నాకు కూడా అర్థం అవుద్ది, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా పంపించలేదు అది ఇది అని అంటున్నారన్నమాట. మన క్లారిటీ లేకుండా మనం మాట్లాడకూడదు కాబట్టి మీరు క్లారిటీ ఇచ్చినట్టయితే మనం కూడా వాళ్ళతో కొద్దిగా మాట్లాడడానికి ఉంటుంది. ఓకేనండి? వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మన క్లారిటీగా అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. పేషెన్స్గా ఉండండి, మంచి వర్క్ అయితే బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది. ఏదైనా సరే మన గురించి జరుగుతుంది కాబట్టి ప్రశాంతంగా ఉండండి, ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకోండి, మైండ్ పీస్ఫుల్గా పెట్టుకోండి. Thank you all.